ఫ్రెండ్స్, ఇలా చూస్తున్నారా, మనం వీడియో తీసిన టైం అయితే 8:30 అయింది. 8:30 దాటేసరికి చూడండి, అసలు కుట్టేసి జనాలు ఖాళీ అయిపోయారు. మార్కెటింగ్ క్లోజ్ అయిపోయింది 8:30కి డైలీగా. ఉదయం నుండి 6:30 నుంచి. ఇవాళ డేటు జనవరి 13, 2026 అనగా మంగళవారం మన గుంటూరు మిర్చి మార్కెట్లో ఇవాళ ఒక్కరోజు యార్డు. ఇంక మళ్ళీ రేపటి నుంచి 5 రోజులు సెలవులు. ఏ క్వాలిటీ ఆ క్వాలిటీ ఎలా జరిగింది, మార్కెట్ వివరాలు అంతా మీకు ప్రీ వీడియోలు మీకు పూర్తి వివరాలు మీకు పూర్తి వీడియోలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. చూస్తున్నారు, టైం అయిపోయింది కదా, కుట్టేస్తాను అన్న అంటున్నాడు. ఏంది అబ్బాయి టైం అయిపోయింది అది వీడియో చేస్తున్నాం అంటున్నారు. ఏం లేదండి, మార్కెట్ అంతా తిరగాలి కదా, తిరిగేసరికి మనకి టైం అవుతుంది. తిరగాలి, అన్నీ కనుక్కోవాలి, ప్రతి ఒక్క క్వాలిటీ ఎలా పోతుందని కనుక్కొని మీకు డైలీ వీడియోస్ పెడతాం, అప్లోడ్ చేస్తాం. మీరు సూరిబాబు పెద్ద అని కొడితే మన యూట్యూబ్ ఛానల్లో పెద్ద వీడియో వచ్చిద్దండి. వాటిలో అన్ని రకాల మిర్చి గురించి మీకు వివరంగా ఉంటుంది, చూడొచ్చు. ఇలా డైలీ మిర్చి అప్డేట్స్. ఎందుకంటే మార్కెట్ యార్డ్ ఆసియా కాలంలో అది పెద్ద మార్కెట్ యార్డ్ అండి మన గుంటూరు మిర్చి యార్డు. ఈ విధంగా వ్యాపారాలు జరుగుతూ ఉంటాయి. వీలైతే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.